గతంలో అభివృద్ధి వైపు కన్నెత్తి చూడని పనులపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. పోలవరం నుంచి మరకచర్ల వరకు సస్యశ్యామలం చేయబోతున్నాం. రాబోయే ఏడేళ్లలో బడ్జెట్లో కేటాయించిన నిధులతో అభివృద్ధి జరగబోతుంది. జర్మనీ రాజధాని బెర్లిన్ లో ఐటీబీ 2025 పర్యాటక ఈవెంట్ జరగబోతుంది. దానికి ఏపీ తరపున నేను ఎండి ఆమ్రపాలి హాజరవుతున్నాం. ఈ నెల 4, 5, 6 తేదీల్లో జర్మనీతో పాటు బెర్లిన్ కి పర్యటన ఉంటుంది. కేరళ, గుజరాత్, మహారాష్ట్ర అంతకు మించి ప్రకృతి రమణీయత ఉన్న ప్రాంతం ఉమ్మడి గోదావరి జిల్లాకు సరైన గుర్తింపు లేదు. ట్రావెల్, టూరిజం రెండు అనుసంధానంతో ముందుకు వెళ్తున్నాం. రాష్ట్రంలో ఉన్న బీచ్లపై దృష్టి పెడుతున్నాం. వైజాగ్ రుషికొండ బ్లూ బీచ్ పై మరింత దృష్టి, ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీ లిస్టులతో భేటీ కాబోతున్నాం. పార్టీ పరంగా ఆవిర్భావ సభలో దిశానిర్దేశం చేయబోతున్నాం. 14న ఆవిర్భావ దినోత్సవం జరగనుంది. ఏప్రిల్ నుండి పవన్ కళ్యాణ్ పర్యటనలుంటాయి.
ఇంటర్నేషనల్ టూరిజం బోర్సే అంటే బోర్సే అనేది వాళ్ళ భాష, ఐటీబీ అంటారు. ITB 2025 every year కూడా ఇది అంతర్జాతీయ స్థాయిలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించుకునేటువంటి పర్యాటకానికి సంబంధించినటువంటి అతిపెద్ద ఈవెంట్ బెర్లిన్లో ఈ నెల 4, 5, 6 తారీఖుల్లో నిర్వహిస్తున్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున టూరిజం మినిస్టర్గా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎండి గారు ఆమ్రపాలి గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా మేము వెళ్ళటానికి గల కారణం, ఇవాళ మేము అనేక రకాలైనటువంటి సమ్మిట్ల ద్వారా ఇన్వెస్టర్స్ మీట్లు పెట్టాం ఇప్పటికే విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ. అదేవిధంగా న్యూఢిల్లీలో మొన్న జరిగినటువంటి సాతే 2025 అనేటువంటి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా పెట్టుబడిదారులను ఆకర్షించడానికి అనేక ప్రయత్నాలు చేశాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యాన్ని కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ, 974 కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీరంలో చేపట్టగలిగేటువంటి పర్యాటక అంశాలు కానీ ఇవన్నీ అందరికీ తెలియజెప్పి ఇప్పటికే చాలా మందిని ఆకర్షించాం. వైజాగ్లో జరిగినటువంటి పెట్టుబడిదారుల సదస్సులో రమారమి 8 మంది అట్మాస్ఫియర్ గ్రూప్ వాళ్ళు కానీ, అలాంటి పెద్ద గ్రూపులు కానీ, ఒబరాయ్ వారు కానీ, తాజ్ గ్రూప్ వారు కానీ, వీరందరూ కూడా ముందుకొచ్చి అందులో 8 గ్రూపులు మాతో ఎంఓయూ కూడా చేసుకున్నారు విశాఖపట్నంలో. దాంతోపాటు మేఫైర్, తాజ్ గ్రూప్, ఒబరాయ్ గ్రూప్, అదేవిధంగా ఐఆర్సిటిసి ఇవన్నీ కూడా ఇప్పటికే ఎంఓయూ అయ్యారు మాతోటి. వాళ్ళు ఆల్రెడీ కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేశారు. ఒబరాయ్ వాళ్ళు తిరుపతిలోను వైజాగ్లోను కూడా కార్యక్రమాలను మొదలుపెట్టారు. ఇలా చూసుకుంటే మేము తీసుకున్నటువంటి ఇనిషియేషన్ వల్ల కేవలం పర్యాటక రంగం అనేటప్పటికీ గతంలో మనం చూసాం, ఆ పర్యాటక మంత్రులు చేసిన పని అప్పుడుకి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దోషాలకే వాళ్ళు పరిమితం చేశారు తప్పితే ఏనాడు ఒక అభివృద్ధి పదంలో నడిపించడానికి ఇంత అద్భుతమైనటువంటి సౌందర్యాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఏనాడు కృషి చేయలేదు. ఇవాళ మీరే గమనిస్తున్నారు, ప్రతిరోజు కూడా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి చేసే ప్రయత్నం. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. కేవలం ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేపట్టలేదు కనుక ప్రభుత్వం ఎటు కూడా కొత్త పర్యాటక పాలసీ ద్వారా కానీ, పరిశ్రమల హోదాను కల్పించిన విధానంలో కానీ, ఎవరైనా ప్రైవేట్ పెట్టుబడిదారులు వచ్చి అక్కడ మేము కొన్ని కార్యక్రమాలు టూరిజం సంబంధించి చేస్తామంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీలన్నీ ఇచ్చే విధంగా క్యాపిటల్ ఇన్సెంటివ్స్ అంటాం. ఆ క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా మేము ఈ పాలసీని తీసుకురావడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి 2025-26 బడ్జెట్, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బడ్జెట్ రెండు కూడా రాబోయే కాలంలో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఏ రకంగా మనం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి అంశాన్ని ప్రస్ఫుటంగా చూపిస్తూ ఉంది. ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమానికి పెద్దపీట వేయటం, జలవనరులకి అత్యధికంగా సింహభాగం ఇవ్వటం, పంచాయతీరాజ్కి ముఖ్యంగా జలజీవన్ మిషన్ కానీ, అమృత్ కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా రోడ్లు పునర్నిర్మించడం కానీ, ఈ అన్ని అంశాల్లో ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ ఇవాళ రాష్ట్రంలో అన్ని మూలలో కూడా అందరి ఆమోదాన్ని అద్భుతంగా పొందుతున్నటువంటి సందర్భం. గతంలో ఒక తట్టెడు మట్టి కూడా వేయనటువంటి ఆ ప్రభుత్వం ఇవాళ మీరు చూస్తే ఒక పక్కన ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ కానీ, అదేవిధంగా పాట్ హోల్స్ని రిపేర్ చేసే కార్యక్రమంలో ఆర్ఎండ్బి రోడ్స్ కానీ ఎంతగా అద్భుతంగా రూపొందుతున్నాయో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో పట్టిసీమని ఏ రకంగా అయితే ఎత్తిపోతల ప్రాజెక్ట్ని, అదేవిధంగా ఇతరత్ర జలవనరుల కార్యక్రమాల్ని ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. అదేవిధంగా ఇప్పుడు పోలవరం నుంచి ఇక్కడ మన కోస్తా ఆంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి పోలవరం నుంచి బనకచర్ల రాయలసీమ వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జలవనరుల కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ప్రయత్నం కూడా, దాని అంకురార్పణ కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పౌర సరఫరాల విషయంలో మనందరం చూసాం, గతంలో ధాన్యం అమ్మకానికి రైతు పెట్టుకుంటే అవి 2 నెలలైనా 3 నెలలైనా వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బు రానటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ పౌర సరఫరాల శాఖ ద్వారా 48 గంటల్లో అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వేయటం, అందులో 90% కేవలం 24 గంటల్లోనే వేసేయటం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాన్ని కొనసాగించడానికి ఇవాళ ఈ ప్రభుత్వం బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే పర్యాటక రంగానికి ఇతోధికమైనటువంటి సహకారం అందించే విధంగా నూతన పర్యాటక పాలసీ తీసుకురావటం 2024-29కి గాను, అదేవిధంగా పర్యాటక రంగానికి కూడా పరిశ్రమ హోదా కల్పించడం, దీనివల్ల పర్యాటక ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా పరిశ్రమలకు వచ్చేటువంటి రాయితీలు ఏ రకమైన రాయితీలు ఉంటాయో ఆ రాయితీలను అందించడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదేవిధంగా తెలుగు భాష వికాసం గురించి కానీ, తెలుగు భాష అభివృద్ధి గురించి కానీ, లేకపోతే మన తెలుగును మనం కాపాడుకోవాలనేటువంటి ఆలోచన గురించి కానీ దానికి ప్రత్యేకంగా కొంత డబ్బు కేటాయించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. గత ప్రభుత్వం మనం చూసాం, తెలుగు భాషను పూర్తిగా నాశనం చేసే విధంగా వాళ్ళు ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే చేశారో దానికి భిన్నంగా ఇవాళ తెలుగు భాషని పాఠశాల విద్యలోను కళాశాల విద్యలోను ఉంచడం మాత్రమే కాకుండా ప్రత్యేకించి ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని, తెలుగు భాషా వికాసాన్ని కలిగించడానికి వీలుగా డబ్బు కేటాయించడం, నిధులు కేటాయించడం అనేది ఈ ప్రభుత్వానికి తెలుగు భాష పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ విషయాలన్నీ చూసుకుంటే ఇది సమగ్రమైనటువంటి బడ్జెట్. ఇది ఖచ్చితంగా ఒకటైతే మేము చెప్పగలం, వినాశనానికి పతనానికి ఆనవాలుగా మిగిలినటువంటి గత ప్రభుత్వం తాలూకు విధానాలను పక్కన పెట్టి అభివృద్ధి పురోగతి అనేటువంటి అంశాలతోటి ఆ ప్రాతిపదికగా నిర్మించుకున్నటువంటి బడ్జెట్ ఇది. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేయబోతున్నాం మనం అనేటువంటి దాన్ని స్పష్టంగా ఈ బడ్జెట్లో తెలియజెప్పారు. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా వస్తున్నటువంటి నూతన పోకడల్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో గ్రీన్ ఎనర్జీ కానీ, అదేవిధంగా డ్రోన్ల ద్వారా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కానీ, ఇవన్నీ కూడా కొత్త పుంతలు తొక్కే విధంగా రైతుకు లాభసాటిగా ఉండే విధంగా రైతు భరోసా కూడా ఏదైతే మేము ఎన్నికల సమయంలో చెప్పామో దాని ప్రకారం 20,000 రూపాయల చొప్పున రైతుకి అందించే విధంగా, అందులో కౌలు రైతులు కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ కలిగే విధంగా మొత్తంగా చూసుకుంటే అన్ని విభాగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి బడ్జెట్ గా రూపొందింది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకే ఇవాళ.